ఒక్క దీపాన్ని వెలిగించిన, ఒక్క దీపాన్ని సంరక్షించిన అది మనకు ముక్తి కలిగిస్తుంది, సమాజానికి మేలు జరుగుతుందని వేద పండితులు ఈరోజు మనకు బోధిస్తున్నారు. అలాంటిది మిత్రుడు నరేంద్ర చౌదరి గారి కుటుంబము కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం ద్వారా 4 కోట్ల తెలంగాణ ప్రజలకు ఎంతో మేలు జరిగి ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటూ పాడి పంటలతో మత సామరస్యంతో వెలుగొందుతూ ఈ రాష్ట్రము అభివృద్ధి పదం వైపు నడుస్తున్నది. అదేవిధంగా ఆనాటి త్రిలింగ దేశం, ఈనాటి తెలంగాణ రాష్ట్రం, ఇది శైవ క్షేత్రం. ఇక్కడ శైవ భక్తులకు మొదటి నుంచి ఇక్కడ ఒక గొప్ప భక్తి శ్రద్ధలతో అది 1000 స్తంభాల గుడి కావచ్చు, రాజన్న సిరిసిల్ల దేవాలయం కావచ్చు, అలంపూరు క్షేత్రం కావచ్చు, మల్లికార్జున స్వామి కావచ్చు, ఎక్కడ చూసినా ఈ త్రిలింగ దేశంలో శివుడి యొక్క ఆనవాళ్ళు, శివుడి యొక్క భక్తులు ప్రతి వైపున ఉన్నారు. ఈరోజు ఈ హైదరాబాద్ నగరంలో bhakthi tv తరఫున ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దేశంలోనే ప్రపంచంలోనే భక్తులందరికీ karthika masam యొక్క గొప్పతనాన్ని, తద్వారా జరిగే ఈ కార్యక్రమాన్ని ప్రపంచానికి అందిస్తున్నందుకు bhakthi tv, ఎన్టీవీ యాజమాన్యాన్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఈ కార్యక్రమం తప్పకుండా ఒక మంచి అభివృద్ధి దిశగా ఒక స్ఫూర్తిని నింపే విధంగా భక్తులందరినీ ఏకం చేయడం ద్వారా ఇక్కడ.